Manchu family వివాదాలకు జల్పల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా మారింది. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మంచు ఫ్యామిలీ నుంచి 2 కేసులకు సంబంధించిన ఫిర్యాదులు అందాయి. తనపై 10 మంది దాడి చేశారని మంచు మనోజ్, తన కొడుకు కోడలతో తనకు ప్రాణహాని ఉందని మోహన్ బాబు ఫిర్యాదులు చేసుకున్నారు. ఇక ఈ ఫిర్యాదుల మేరకు అందరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా విష్ణు దుబాయ్ నుంచి వచ్చాడు. ఇవన్నీ కుటుంబ తగాదాలని త్వరలోనే సమసిపోతాయని అన్నారు. మరోవైపు మోహన్ బాబు సైతం ఇలానే చెప్పుకొచ్చాడు. ఇలాంటి గొడవలు ప్రతి ఇంట్లో ఉంటాయని, తాను ఎన్నో కుటుంబాల మధ్య సమస్యల్ని సద్దుమణిగేలా చేశానని, పరిష్కరించానని, తాను ఇప్పుడు కూడా తన కుటుంబ సమస్యను పరిష్కరిస్తానని అంటున్నాడట. ఇవన్నీ గుట్టుచప్పుడు కాకుండా ఉండేందుకు విష్ణు, మోహన్ బాబు ప్రయత్నిస్తున్నారట. కానీ మనోజ్ మాత్రం తనకు జరిగిన అన్యాయాన్ని బయట పెట్టాలని ప్రయత్నిస్తున్నాడట. ఈ మేరకు మనోజ్ మీడియా ముందుకు వచ్చాడు. తాను ఆస్తుల కోసం పోరాటం చేయడం లేదని, ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నానని అన్నాడు. పోలీసులు ప్రస్తుతం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించాడు. తన రక్షణ కోసం వచ్చిన వారిని వెలగొడుతున్నారని, భయపెడుతున్నారని చెప్పాడు. ఇదెక్కడ న్యాయం అంటూ నిలదీశాడు. మరి ఈ వ్యవహారం, వివాదం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. మంచు బ్రదర్స్ కాంప్రమైజ్కి వస్తారా? మోహన్ బాబు పెదరాయుడు టైప్లో న్యాయం చేస్తాడా? అసలు ఈ గొడవ ఎక్కడ, ఎందుకు మొదలైంది అనేది బయటకు చెప్తారా అనేది చూడాలి.